చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో పార్సల్ రావడం జరిగింది. దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, బాక్స్ కట్ చేసి బాక్స్లో నుంచి ఐటమ్ను నేను బయటికి తీయడం జరిగింది మిత్రులారా. ఇది ఎరుపు రంగులో కనబడుతుంది మిత్రులారా. ధనుక కంపెనీ వారి ఇది కాల్డాన్ 50% SP insecticide అని రాయబడి ఉంది. 25 years of Dhanuka అని ఉంది. కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% SP అని ఉంది రైతు మిత్రులారా. ఇది కీటకనాశిని పురుగు మందు. ఇది ధనుక కంపెనీ వారిది. 250 గ్రాములు ఒక ఎకరానికి ఉపయోగించాల్సి ఉంటుంది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 641 రూపాయలుగా ఉంది మిత్రులారా. ధనుక కంపెనీ వారి కాల్డాన్ 50 SP వరిలో వచ్చే మొగ్గి పురుగు, కాండం తొలగి పురుగు ఇలా అన్నిటినీ తొలగిస్తుంది మిత్రులారా. ఇది ధనుక కంపెనీ వారి పురుగు మందు కాల్డాన్ 50% కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే కెమికల్ ఉంటుంది. ఇది అన్ని రకాల పురుగులను చంపుతుంది. ఇది 250 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. దీని యొక్క ఎంఆర్పి 641 రూపాయలుగా ఉంది మిత్రులారా. ఇది ధనుక కంపెనీ వారి కాల్డాన్ 50%. Please like, share and subscribe my YouTube channel.